యుక్త వయస్సు వచ్చింది అనగానే సాధారణంగా ముఖం మీద మొటిమలు వస్తూ ఉంటాయి. హార్మోన్లలో సంభవించేటువంటి మార్పుల వల్ల ఈ రకంగా మొటిమలు వస్తూ ఉంటాయి. సాధారణంగా ఈ మొటిమలు ముఖం మీదే కనిపించినప్పటికీ కొన్నిసార్లు వీపు భాగంలో కనపడుతూ ఉంటాయి, కొంతమందిలో అయితే ఛాతీ భాగంలో కనపడుతూ ఉంటాయి, కొంతమందిలో అయితే భుజాల మీద కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలా మొటిమలు వచ్చినప్పుడు కొంతమంది అదే పనిగా వాటిని గిల్లుతూ ఉంటారు, చిదుముతూ ఉంటారు, అలాగే గోకుతూ ఉంటారు, లేకపోతే వేళ్లతో నొక్కుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఇన్ఫెక్షన్ సోకేటువంటి అవకాశం ఉంది. అలాగే తరచుగా ఈ చేతుల్ని ముఖానికి తాకిస్తూ ఉన్నట్లయితే బ్యాక్టీరియా కూడా వ్యాపించేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. ఈ మధ్య రకరకాల ఈ అడ్వర్టైజ్మెంట్లను చూసి రకరకాలైనటువంటి పౌడర్లని, క్రీములని, ఫేస్ వాష్లని ఉపయోగిస్తున్నారు. సాధారణంగా మొటిమలు రాకుండా ఉండాలి అంటే నూనె లేనటువంటి సౌందర్య సాధనాలు వాడుకోవటం మంచిదని చెప్పి తెలుస్తోంది. ఈ మొటిమల సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు రోజుకి 2 సార్లు ముఖాన్ని శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే ముఖం మీద ఉండేటువంటి చర్మం మీద జిడ్డు తగ్గుతుంది, ఈ మృత కణాలు కూడా వదిలిపోతూ ఉంటాయి. ఇలా ముఖం కడుక్కునేటప్పుడు కఠినమైనటువంటి సబ్బులు వాడకుండా మృదువైన సబ్బులను వాడుకోవటం మంచిది. అలాగే ముఖం తుడుచుకునేటప్పుడు కూడా గట్టిగా రుద్దటం చేయకూడదు, సున్నితంగా తుడుచుకోవాలి. అలాగే ఎండలో ఉండేటువంటి ఈ అతి నీలలోహిత కిరణాలు అనేవి చర్మంలో ఉండేటువంటి వాపు ప్రక్రియని అలాగే ఎరుపుని ప్రేరేపిస్తూ ఉంటాయి. కాబట్టి ముఖానికి ఎండ తగలకుండా చూసుకోవటం మంచిది. ఎవరికైతే ఈ సమస్య ఎక్కువగా ఉంటుందో అటువంటి వాళ్ళు ఎండలోకి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవడం మంచిది. మంచి పోషకాహారం తీసుకోవడం కూడా చాలా మంచిదని చెప్పి తెలుస్తోంది. అలాగే వేపుళ్ళు, కొవ్వు పదార్థాలు, మాంసాహారం తగ్గించడం మంచిది. చక్కటి తాజా కూరగాయలు వాడటం, ఆకుకూరలు వాడటం మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు దొరికేటువంటి తాజా పండ్లు ఎక్కువగా తింటూ ఉండాలి. అలాగే పాలు, పాల పదార్థాలు ఇటువంటి వాటిని తగ్గించుకోవటం మంచిది. అలాగే తీపి పదార్థాలు, స్వీట్లు, అలాగే చక్కెర ఎక్కువగా ఉండేటువంటి మిఠాయిలు లాంటివి ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిదని చెప్పి తెలుస్తోంది. అంతేకాకుండా మనం రోజు నిత్యం వ్యాయామం చేయటం వల్ల ఈ చర్మంతో పాటు శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి వ్యాయామానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే వ్యాయామం చేసి వచ్చాక వెంటనే స్నానం చేయాలి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది.